విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 15th జనవరి నుంచి 31st జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి మనము తెలుసుకోబోతున్నాము. గోచర గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉందో, ఎలా ఉందో అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకలా అంటే చాలాసార్లు ఏమవుతుందంటే నేను చెప్పిన గోచరంలో జరగబోయే విషయాలు మీ జాతకంలో అలా లేకపోయిన రీత్యా కూడా అలా జరగదు. ఎందుకంటే సపోజ్ ఎగ్జాంపుల్ అనుకోండి, నేను గోచరం లోపల కాస్త ఈ రాశుల వారికి కాస్త యాక్సిడెంట్ యోగం ఉందని చెప్పాను. మీ జాతకంలో అలాంటి యోగం లేకపోయినట్లయితే అది అసలు జరగదు. దానివల్ల మీరు భయపడే అవసరం కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే గోచరంలో యోగం జాతకంలో ఫలం అనుసారంగా జరుగుతుంటుంది. మీ జాతకంలో లేకపోయినట్లయితే భయపడే అవసరం అయితే అస్సలు ఉండదు. ఎవరి జాతకంలో ఉంటుందో వాళ్ళు ఎంతో కాస్త జాగ్రత్తగా ఉంటే బాగుండగలుగుతారు. ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. కుంభరాశి లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు. మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. మకర రాశి లోపల రవి ఉండబోతున్నాడు. ధనుసు రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు, బుధుడు ఉండబోతున్నాడు, శుక్రుడు ఉండబోతున్నాడు. అలాగే కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితుల ఆధారంగా మీ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. దాంతోపాటు ఒక చిన్న విన్నపం ఏంటంటే ఈ రాశి ఫలాలు చాలా సంక్షిప్తంగా చెప్పబోతున్నాను. మరి అంత లాంగ్ లెంత్ అయితే అస్సలు ఉండదు. చాలా తక్కువ సమయం లోపల మీకు ఎంత ఎక్కువ ముఖ్యమైన విషయాలు అంటే కేవలం 5 విషయాలు చెప్పబోతున్నాను. ఈ 5 విషయాలు మీరు కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని చక్కగానే జరుగుతాయి. ఇప్పుడు మనము మీ రాశి కోసం ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ 15 రోజులు చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకలా అంటే 9వ స్థానం, 10వ స్థానం, 11వ స్థానం ఈ భావాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుత సమయకాలం లోపల మేషరాశి వారికి అది యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ గోచర సమయకాలం భావాలు బలం పెరగడం వల్ల మీరు కార్యక్షేత్రాలు కావచ్చు, మీరు ఎక్కడైనా బిజినెస్ అక్కడ కావచ్చు, లేకపోతే కెరియర్ పట్ల ఏదైనా మార్చుకోవాలనుకున్నట్లయితే ఈ 15 రోజులు మీకోసం చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ఈ 15 రోజులు ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు కనుక దీన్ని చాలా చూసుకొని చాలా సరిగ్గా వాడుకున్నట్లయితే చాలా బాగా అని చెప్పుకోవచ్చు. పరాక్రమాధిపతి భాగ్యస్థానంలో ఉండి అని దేవగురు బృహస్పతితో పాటు నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఇది చాలా మరీ అద్భుతంగా అని చెప్తున్నాను. ఎందుకు తెలుసా, నేను గత 30 రోజులు ఏవైతే మీరు కాస్త ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవసరం రాబోయే రోజుల్లో అవకాశం చాలా బలంగా అయితే కనబడబోతుంది. కాబట్టి మేషరాశి వారికి కార్యక్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. మీరు పని చేసే విధానం చాలా మారబోతుంది. మీ థాట్ ప్రాసెస్, మీ ఆలోచన విధానం, అదే రకంగా మీరు తీసుకోబోయే నిర్ణయాలు ఏవైతున్నాయో అవి చాలా ఇంటలెక్చువల్గా ఉండబోతున్నాయి. కాబట్టి మేషరాశి వారికి రాబోయే 15 రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. రెండో పాయింట్, ఈ 15 రోజుల లోపల మేషరాశి వారు ఎవరికి డబ్బు ఇవ్వకండి, ఎవరికి డబ్బు అస్సలు ఇవ్వకండి. ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశం అయితే అంత కనిపించట్లేదు. మీరు ఇవ్వగలుగుతారు, మళ్ళీ రావని అనుకొని ఇస్తే పర్వాలేదు. మీరు ఇచ్చిన తర్వాత ఏదో మీరు కోరుకొని కనుక డబ్బు ఇస్తే అది తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ ఇచ్చిన తర్వాత ఇంకా వెంట పడ్డా కూడా అది మీకు చాలా వాయిదాలే పడుతుంది తప్ప మీ చేతిలో డబ్బు వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపించట్లేదు. థర్డ్ పాయింట్, నాన్నగారు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. మేషరాశి వారు ఎవరైనా కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, మీ మదర్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం పట్ల చిన్న చిన్న ఇబ్బందులు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. అని అలాగే మీ అన్న కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, వాళ్ళతో పాటు చిన్న చిన్న కలహాలు, మతభేదాలు తప్పకుండా అవుతాయి, కాదని కాదు. కానీ మీరు జాగ్రత్తగా చూసుకొని ఆలోచించి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎలాంటి విషయాల్లో మనం ఒక వ్యక్తిని కించపరిచినట్టు అస్సలు మాట్లాడకండి. లేకపోతే దీని పట్ల దీని ప్రభావం మీ క్యారెక్టర్ పైన పడే అవకాశం కూడా చాలా బలంగా అయితే ఉండి తీరుంది. కాబట్టి అన్న తమ్ముళ్ళు, నాన్న, నా అమ్మ నాన్న వాళ్ళతోటి సరిగ్గా ఉండడానికి ప్రయత్నించండి. ఫోర్త్ పాయింట్, ఎవరైతే ప్రత్యేకంగా విద్యార్థులు కెరియర్ లోపల ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వాళ్ళు మొదలు పెట్టచ్చు, ఇబ్బంది లేదు. మీరు తప్పకుండా మొదలు పెట్టండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక విషయం తెలుసుకోండి, ఈ 15 రోజుల లోపల మీరు ఏదైనా కెరియర్ లోపల మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే ప్రత్యేకంగా అందులో మీకు రాహుకి సంబంధించిన వ్యవహారాలు చేస్తే చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. అంటే ఏఐ అంటే మీకు తెలుసు, ఏఐ సాఫ్ట్వేర్స్ నుంచి సంబంధించి కావచ్చు, డిజిటల్ మార్కెట్కి సంబంధించి కావచ్చు, షేర్ మార్కెట్కి సంబంధించిన కావచ్చు. ఈ మార్కెట్లో సంబంధించిన కనుక మీరు ఏదైనా నేర్చుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోవచ్చు, పర్వాలేదు. ఎందుకంటే మనకి ముందు జ్ఞానం కావాలి. ఒక పని మనం మొదలు పెట్టే ముందు దాని గురించి మొత్తం అవగాహన మనం దగ్గర ఉన్న తర్వాత మనం అందులో ప్రవేశించగలుగుతాము. ఏదో మనకి సగం అందులో నాలెడ్జ్ ఉంది, ఎంతో కాస్త నాలెడ్జ్ ఉంది, మొత్తం తెలుసు అన్నట్టు మనం ప్రవర్తించినట్లయితే అది తర్వాత ఒక సమయం తర్వాత మనకి కాస్త ఇబ్బందికరంగా అవుతుంటుంది. అలా కాకుండా ముందు మీరు ఎందులో అయితే ప్రవేశించాలనుకుంటున్నారో దాని గురించి మొత్తం నాలెడ్జ్ సంపాదించండి, అందులో దాని తర్వాత అందులో వెళ్ళండి, పర్వాలేదు. ఇక లాస్ట్ పాయింట్, ఎవరైతే ప్రత్యేకంగా ఈ మేషరాశి వారు ఏదైనా డబ్బు విషయాల లోపల ఏదైనా ముందు నుంచి గొడవలు కనుక జరుగుతున్నట్లయితే, డబ్బు ఇన్కమ్ సోర్స్ కావట్లేదు అన్నట్లయితే, ఈ 15 రోజుల లోపల 17th జనవరి తర్వాత మీకు ధనయోగం చాలా బలంగా కనబడుతుంది. ధనయోగం అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేకపోతే ఏదైనా మీరు కొత్త పని మొదలు పెట్టారో అందులో ఇన్కమ్ సోర్స్ పెరగడం కావచ్చు, కస్టమర్ అట్రాక్షన్ వల్ల కావచ్చు, ఏదో ఒక విధంగా వల్ల కావచ్చు. 17th జనవరి తర్వాత మీ వ్యాపార ఉద్యోగం లోపల వ్యక్తిత్వం లోపల మార్పు కలగడం వల్ల కాస్త మీకు సైడ్ ఇన్కమ్ పెరిగే అవకాశం కూడా చాలా బలంగా ఉండబోతుంది. ఈ మాట కేవలం ఉద్యోగస్తులకు కూడా కాదు, ప్రొఫెషనల్ కూడా ఈ మాట అవుతుంది. ఎందుకంటే ప్రొఫెషనల్స్ కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ప్రొఫెషనల్ ఇది ఎలాంటి పేషాంటి సర్వీస్ అంటే అందులో మనము చాలా కిందికి కూడా ఉండగలుగుతాం, చాలా పైకి కూడా ఉండగలుగుతాం, అది చెప్పలేము. కాబట్టి 17th జనవరి తర్వాత మీ ఆర్థిక క్షేత్రాల లోపల బలం అయితే తప్పకుండా పెరగబోతుంది. ఈ 5 పాయింట్లు చాలా జాగ్రత్తగా తెలుసుకున్నట్లయితే ఈ 15 రోజులు మీకు తెలుసుద్ది మీరు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలని. తొందరపాటు ఎలాంటి విషయాలు చేయకండి. చాలా అద్భుతమైన సమయం అయితే ఉంది. బుద్ధిని ఎక్కువ ఉపయోగించండి. బుద్ధి బలం చాలా అద్భుతంగా ఉండడం వల్ల మీకు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తుంది అని బద్ధకాన్ని వదిలేయండి. బద్ధకం వదిలేసి ముందుకు వెళ్ళండి, అన్ని మంచినే జరుగుతాయి. ప్రతిరోజు మీరు ఒక పని చేయండి. హనుమాన్ చాలీసా కుదిరినట్లయితే 11 సార్లు చదువుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా ప్రతిరోజు కనుక మీరు 11 సార్లు చదివినట్లయితే మీ ఒంట్లో ఒక ఎనర్జీ తప్పకుండా ఫ్లో అవుతుంది. ఆ ఎనర్జీ సరైన చోటు ఫ్లో అయిన తర్వాత మీరు అనుకున్న పనులు తప్పకుండా జరుగుతాయి. శ్రీమాత్రే నమః.